ఆ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎస్, ఇది నిజం, ఇది వాస్తవం. క్లియర్గా అక్కడ స్పష్టంగా రెఫరెన్స్తో సహా మీకు ఇప్పుడు వరకు వివరించడానికి కారణం అది అర్థం అవడానికి, అది మీకు తెలియడానికి. ఇక్కడ మీరు గమనిస్తే అక్కడ వారిని అడిగితే వారు చెప్పేస్తా ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పేది కూడా అదే. అక్కడ మాట్లాడింది దేవాతి దేవుడే అక్కడ మాట్లాడాడు, ప్రభువైన యేసుక్రీస్తే అక్కడ మాట్లాడడం జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ క్లియర్గా స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకు కారణం ఏంటంటే, మీరు ఇక్కడ ఇక మీరు వేరే వేరే ఎవరు బోధలు విన్నా, ఎవరు మీకు చెప్తున్నా, ఎవరు ఏ విషయాలు మాట్లాడుతున్నా, బయట ఎన్ని డిబేట్లు జరుగుతున్నా కూడా దయచేసి మీరు వాటిని అనుసరించిన వాటిని ఫాలో అవ్వకండి. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అది మాత్రం కన్ఫర్మ్గా చెప్పగలను నేను. కారణం అది తెలుసుకోండి. వాక్యమే ఆధారం తప్ప నీకు వేరే ఏ వ్యాకరణాల ఆధారం అవ్వకూడదు. అది గమనించండి. వాక్యం స్పష్టంగా నువ్వు అర్థం చేసుకోగలగాలి. క్రీస్తు ప్రత్యక్ష, ఎందుకంటే యేసు క్రీస్తు శరీరం అంటే రక్త మాంసాలు ఆయన పాలివాడు కాకమునుపు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఆయన యేసుక్రీస్తు రక్త మాంసాల్లో పాలివాడు కాకమునుపు అనేక సందర్భాల్లో మనుషుల మధ్యలోకి ఆయన వచ్చినట్లుగా, మనుషుల్ని ఆయన దర్శించినట్లుగా, మనుషుల్ని సందర్శించినట్లుగా, మనుషులతో మాట్లాడినట్లుగా అనేక సందర్భాలు మనకు పాత నిబంధనలు కనబడతాయి. ఈ మోషే విషయంలో, అబ్రాహాము విషయంలో దీన్ని ఏమంటారంటే థియోఫ్ అంటారు దీన్ని. యేసుక్రీస్తు రక్త మాంసంలో పాలివాడు కాక మునుపు ఈ భూమి మీద అనేక సందర్భాల్లో అనేక మనుషులతో వచ్చి దిగి వచ్చి మాట్లాడిన సందర్భాల్ని, దర్శించిన సందర్భాల్ని థియోఫ్ అంటారు. ఎందుకంటే ఆ సందర్భం అలా వచ్చి అలాగ మాట్లాడి దర్శించిన విషయాల్ని దాన్ని థియోఫ్ అని పిలుస్తారు. ఇంకా మీకు అర్థం కావాలంటే దేవుడు అబ్రాము కాలంలో కూడా, అబ్రాము దినాల్లో కూడా ఆ మెల్కీసెదెకు మెల్కీసెదెకుగా ఆయన అబ్రాహామును దర్శిస్తాడు. అంటే ప్రధాన ఒక యాజకుడిగా యాజకుడిగా దర్శిస్తాడు. అలా దర్శించింది ఎవరంటే యేసుక్రీస్తు అబ్రహామును. దీనిని క్రిస్టోఫ్ అంటారు. దాన్ని క్రిస్టోఫ్ అంటే క్రీస్తే లోకంలోకి అప్పుడప్పుడు దర్శనమిచ్చి దర్శించి మనుషులతో మాట్లాడాడు. ఆమె దాన్ని క్రిస్టోఫ్ అంటారు దాన్ని. అంటే క్రీస్తే పాత నిబంధనలో చాలామంది ఇప్పుడు అంటున్నారు కదా, ఆయనకు దేవుడని ఎక్కడ చూపించండి, దేవుడని ఎప్పుడు చెప్పుకున్నాడంటే ఇదే సందర్భం నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనం వరకు క్లియర్ స్పష్టంగా అక్కడ ఉంది. ఇది ఈరోజు పండితులకు కూడా అర్థం కావ ఎందుకు అర్థం కావట్లేదు ఇప్పుడు తెలియట్లేదు చాలామంది. ఇప్పుడు చాలామంది డిబేట్లు చేస్తూ ఉన్నారు కదా కూర్చుని, వీళ్ళకి మరి వచనం ఈ సందర్భం వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో ఎప్పటికీ తెలియట్లేదు. ఎందుకు దీన్ని అలా అర్థం చేసుకోవట్లేదు, ఎప్పుడు ఎందుకు అర్థం కావట్లేదో తెలియని ఒక పరిస్థితి. ఎందుకంటే యేసయ్య అనేక సందర్భాల్లో, అనేక దినాలు, అనేక పరిస్థితుల్లో, అనేక మందితో ఆయన ప్రత్యక్ష మాట్లాడదాన్ని క్రిస్టోఫ్ అన్నారు, దాన్ని థియోఫ్ అని పిలిచారు. ఎందుకంటే క్రీస్తు వాస్తవం ఇప్పుడు చాలామంది అనుకున్నట్లుగా అక్కడ క్రీస్తు జీవించిన కాలంలో ఒక మాట అంటాడు యేసయ్య. ఏమంటాడంటే, తండ్రి అయిన దేవునిని కుమారుడైన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం. ఈ మాట యేసయ్య చెప్తాడు. తండ్రి అయిన దేవుణ్ణి కుమారుడైన యేసుక్రీస్తుని ఎరుగుటయే ఏంటది? నిత్య జీవం. అంటే వీళ్ళిద్దరూ ఒకటేనా కాదనా? తండ్రి కుమారుడు ఒకటేనా కాదనా? ఒకటేనే. అదే నిర్గమకాండంలో ఈరోజు మనం ధ్యానం చేసే సందర్భం అదే. ఆ మండుచున్న పొదలో ఉన్నటువంటి అంతర్యం అదే. అంతలాగా అక్కడ దేవుడు అంతలా ప్రత్యక్షం అవ్వడానికి, మామూలుగా ప్రత్యక్షం వెళ్ళిపోవచ్చు, కానీ అంతలాగా అవ్వడానికి కారణం దేవుడు తన్ను తాను దేవుడిగా ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆమేన్. ఈ సత్యం ఈరోజు చాలామందికి అర్థం అవలా, అర్థం కావట్లా. అందుకే చాలామందికి తెలియట్లేదు, చాలామందికి తెలియట్లేదు. కన్ఫ్యూజ్ అవడానికి కారణం అదే. బైబిల్ని కూడా, వాక్యాన్ని కూడా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చెప్తా ఉన్నారు. అది చాలామందికి అర్థం కావట్లా. అందుకే కారణం ఇది. ఇక్కడ మీరు చూస్తే క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినట్టు కాదు ఆయన. ఎందుకు చాలామంది క్రీస్తు ఇప్పుడు ఎలా తెలుసు అంటే ప్రపంచానికి కన్య మరియ గర్భం జనిపించినట్టే చాలామందికి తెలుసు. ఆ క్రీస్తే తెలుసు చాలామందికి. కానీ అంత సృష్టికి ముందే ఉన్న క్రీస్తుని చాలామంది గ్రహించట్ల, చాలామంది తెలుసుకోవట్ల. అసలు విషయం తెలుసుకునేది ఏంటంటే రెండు వేల సంవత్సరాల క్రితం కన్య మరభను పుట్టినటువంటి క్రీస్తే చాలామంది ఆ క్రీస్తు గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆ క్రీస్తు రెండు వేల సంవత్సరాల ముందు కాదు, సృష్టి కంటే ముందే ఉన్నాడు ఆయన. ఆమె సృష్టి కంటే ముందే పనిచేశాడు ఆయన. అబ్రాము కంటే ముందున్నవాడైన, ఆది అంతము నేనే అని చెప్పాడు ఆయన. సర్వలోకానికి సృష్టికర్తను సమస్తము నా ద్వారానే కలిగాయి అని కూడా ఆయన చెప్పాడు. ఆయనే క్రీస్తు. అది రెండు వేల సంవత్సరాల తర్వాత కాదు, క్రీస్తు సృష్టికి ముందే ఉన్నాడు. సృష్టి కంటే ముందే భూమి పుట్టక మునుపే ఆయన ఉన్నాడు. ఈ క్రీస్తుని చాలామంది ఈరోజు ఎరగట్లేదు, తెలుసుకోవట్లేదు, గ్రహించట్లేదు. ఎంతసేపు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన క్రీస్తు గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆ క్రీస్తు ఎవరు, ఇది వరకు ఎలా పనిచేశాడు, ఇది వరకు ఎలా ఉన్నాడు, ఏ విధంగా పనిచేశాడు అనేది బైబిల్ చదివితేనే అర్థమవుతుంది. ఆమె ఈరోజు సంఘానికి అందుకే అర్థమవలసిన విషయం ఇదే, మీరు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం కూడా ఇదే. అందుకనే ఈ క్రీస్తే యెహోవా అనే నామముతో యేసు క్రీస్తు అనేక సందర్భాల్లో అనేక మందికి ప్రత్యక్షమయ్యాడు. యెహోవా అనే నామముతో యేసుక్రీస్తు అనేక మందికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు అనే విషయం దీంతో క్లియర్గా మీకు అర్థం అవ్వాలి. ఇంకా మీకు తండ్రి కుమార పరిశుద్ధ డౌట్స్ ఏం లేదు. దేవుడు ఒక్కడే, ఒక్కడే, ముగ్గురు దేవుళ్ళు కానే కాదు అనే విషయం సంఘానికి ఈ ప్రత్యక్షత అర్థమైతే చాలు. ఆమె అది విషయం. సంఘానికి యేసు క్రీస్తు అసలు బైబిల్ ఎందుకు చదవాలో తెలుసా మీకు? బైబిల్ ఎందుకు చదవాలంటే యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత నీకు తెలియడానికే బైబిల్ చదవాలి. అసలు మూల విషయం అది. అసలు బైబిల్ ఎందుకు చదవాలంటే ప్రశ్నిస్తే అసలు యేసయ్య ఎవరో నీకు తెలియడం కోసమే బైబిల్ చదవాలి. అది అసలు ఆయన ఎవరో తెలియడం కోసం. అందుకే యేసే దేవుడు అని ప్రకటించడానికి కారణం అది. ఆమేన్. ఇప్పుడు నీ విషయానికి వస్తుంది. ఈ మండుచున్న పొదలో ఉన్నటువంటి అంతరార్థం ఇదే, దేవుడు ఒక్కడే అని తెలియచేసే మర్మం ఇక్కడే దాగి ఉంది. ఇది చాలామంది ఇప్పుడు తెలుసుకోవాలి, గ్రహించాలి. ఇప్పుడు అక్కడ దర్శించాడు ఆ మోషే, ఆ తట్టు వచ్చాడు. నేను కంటిన్యూగా ఇప్పుడు చెప్తున్నా. మోషే ఆ తట్టు వచ్చాడు, యెహోవా చూచెను, దేవుడు యెహోవా చూచాడు. దేవుడు అతనితో మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అక్కడ మీరు చూస్తే, ఆ దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనేను. ఇక్కడ ఈ విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వరకు ఆ మండుచున్న పొదలో ఉన్న విషయం దేవుడి గురించి. అక్కడ వచ్చింది యెహోవా దూత, దేవుడు కానీ, అక్కడ ఉన్న యెహోవాని, అక్కడ ఉన్న దేవుడే అక్కడ మాట్లాడంటే క్రీస్తు తండ్రి ఒకటే అయి ఉన్నారని, అక్కడ పొద అగ్నిలో మండుతూ ఉందని అది చూచాడు మోషే అని అక్కడ క్లియర్గా ఈయన దేవుడు అని అర్థమవుతుంది. మనం ఇంక వేరుగా విడదీసి మాట్లాడడానికి అవకాశం లేదు. ఎవ్వరు ఏమి చెప్పినా కూడా దాన్ని మీరు ఫాలో అవడానికి అవకాశం ఇవ్వద్దు, సాతానికి అసలే అవకాశం ఇవ్వద్దు. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్య విషయం. ఇప్పుడు దేవుడు ఆ పదం నడుము నుండి ఏమని పిలిచాడంటే మోషే మోషే. పిలిచింది ఇక్కడ ఎవరు? దేవుడు. ఇక్కడ క్రీస్తు లేడని ఎవరైనా చెప్పగలరా? దీన్ని బట్టి ఎవ్వరు చెప్పలేరు. ఎవ్వరు చెప్పే అవకాశం కూడా లేనే లేదనమాట. మాట్లాడింది ఇక్కడ దేవుడు కాదని చెప్పగలరా? అలా కూడా అవకాశం లేదు. ఆ వైపు నుంచి కూడా అవకాశం లేదు ఇక్కడ. అందుకే ఇది అనేక మందికి అర్థం అవ్వాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు దేవుడు పిలిచాడు, మోషే మోషే అని పిలిచాడు. దేవుడు ఇక్కడ మోషేని రెండుసార్లు పిలిచాడు, గుర్తుపెట్టుకోండి. మోషే మోషే రెండుసార్లు పిలిచాడు. ఎందుకని రెండుసార్లు పిలిచాడు? ఏ ఒకసారి పిలిస్తే సరిపోదా అని ఆలోచిస్తే కనుక రెండుసార్లు పిలవడానికి కారణం ఏంటంటే, వాస్తవంగా బైబిల్లో చాలామందిని దేవుడు రెండుసార్లు పిలిచాడు, ఒకసారి కాదు. మోషే మోషే అని పిలిచాడు, సమూయేలు సమూయేలు అని పిలిచాడు, సౌలా సౌలా అని పిలిచాడు. ఎందుకని ఇట్లా రెండుసార్లు దేవుడు పిలవచ్చిన సందర్భాలు మనకు కనబడదంటే, ఒకసారి పిలిస్తే మనం వినం కనుక. మన ఆత్మీయ అర్థం ఏంటంటే, ఒకసారి పిలిస్తే ఒకసారి చెప్తే మనం వినం, దాని అర్థం అదే. అందుకే రెండుసార్లు మోషే మోషే, సౌలా సౌలా, సమూయేలు సమూయేలు. మీరు చదువుకున్న బైబిల్లో క్లియర్గా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది. రెండుసార్లు దేవుడు అక్కడ పిలవడం మనం చూస్తాం. అలా పిలిచిన వెంటనే ఇప్పుడు మోషే స్పందన ఏంటో చూద్దాం. మోషే స్పందన ఏంటో, ఎలా స్పందించాడు? చిత్తము ప్రభువా అన్నాడు. మోషే ఏమన్నాడు?
చిత్తము ప్రభువా అన్నాడండి. పిలిచిన వెంటనే మోషే చిత్తం ప్రభువా అన్నాడు. దేవుడు అలా పిలిచిన వెంటనే, ఈరోజు దేవుడు పిలిస్తే నిజంగా ఎంతమంది ఇలా స్పందిస్తున్నాం నేటి దినాల్లో? ఆ రోజుల్లో సమూయేలుని దేవుడు పిలిచిన సందర్భం మీరు జ్ఞాపకం చేసుకోండి. సమూయేలుని పిలిచిన సందర్భం మీరు జ్ఞాపకం, సమూయేలు సమూయేలు అని పిలిస్తే అప్పటికే సమూయేలు ఉదయం దగ్గర నుండి సాయంత్రం వరకు అండి రెస్ట్ లేదు సమూయేలుకి, రెస్ట్ ఉండదు అసలు. ఆ షిలోహు మందిరంలో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, ఏదో పని చేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి అక్కడ అన్నీ చేస్తుంటాడు. దూపం వేస్తాడు, అక్కడ దూపం దగ్గర ఆ యొక్క బలిపీఠం దగ్గర అది ఆరిపోకుండా జాగ్రత్త చూసుకుంటాడు. ఏదో పని చేస్తూ పొద్దున్న సాయంత్రం వరకు అదే పని మీద బిజీగా ఉంటాడు సమూయేలు. అలాంటి పొద్దుంతమానం పని చేసి ఆ నిద్ర వచ్చే సమయానికి పడుకుని ఉంటాడు. పడుకుని ఉంటే దేవుడు పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అని పిలిస్తే ఆ టైంలో మీరు చూడండి, సమూయేలు అస్సలు మీరు సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం చదివి మీకు అర్థమవుద్ది. అక్కడ ఉంటుంది చిత్తం ప్రభువా అంటాడు సమూయేలు. చిత్తం ప్రభువా అంటే వెంటనే రెస్పాండ్ ఎలా ఉంటుందంటే, వెంటనే దేవుడు పిలిచిన వెంటనే చిత్తం ప్రభు అంటే నేనున్నాను, ఏం చేయాలో చెప్పు ప్రభువా అని అర్థం. అది చిత్తం ప్రభు అంటే నేనున్నాను ప్రభు, ఏం చేయాలో చెప్పు, ఏంటో విషయం చెప్పు, మాట ఏంటో చెప్పు, నేను చేస్తా అని అర్థం. చిత్తం ప్రభు అనే మాటకు అర్థం అదే. అంతేగాని ఆ విషయం చెప్పు తర్వాత చూద్దాం అని కాదు. అక్కడ ముందు విషయం చెప్పు ప్రభు, తర్వాత ఆలోచిద్దామని కాదు. చిత్తం ప్రభు అంటే నువ్వు సెలవిస్తే చాలు, ఇంకా నేను దాన్ని అమలు చేస్తానని అర్థం. చిత్తం ప్రభు అన్న దానికి అర్థం అదే. ఈ రోజుల్లో నిజంగా ఆలోచించండి, ఎంతమంది ఉన్నారు అట్లా? దేవుడు నీతో మాట్లాడిన వెంటనే, పిలిచిన వెంటనే స్పందిస్తున్నావా? ఎలా స్పందిస్తున్నాం మనం నిజంగా? అది మన అంతరాత్మ తెలుసు, మన మనస్సాక్షి తెలుసు కదా. దేవుడు నిన్ను పిలిచిన లేదు ఇప్పుడు బాబు కొంచెం వస్తావా, కొంచెం మనం పలానా చోటకు వెళ్ళాలి, కొంచెం ప్రేయర్కి వెళ్ళాలి అని పిలిస్తే, లేదా ఎక్కడికన్నా వెళ్ళాలి వద్దామని వస్తే మొత్తం వెళ్ళాం ఎక్కడికన్నా, ఎంత దూరం ఉంటుందన్నా, ఎన్ని గంటలు ప్రయాణం అన్నా, మళ్ళీ ఎప్పటికి వస్తామన్నా, మళ్ళీ ఎప్పుడు వస్తాం, ఎన్ని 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 రోజులు పడుద్ది, ఎంత టైం పడుద్ది, బస్సు మీద వెళ్తామా ట్రైన్ మీద వెళ్తామా, ఇన్ని అడిగాక, ఇన్ని చెప్పాక, అంటే అన్ని అడిగి అడిగిన తర్వాత మళ్ళీ అన్నీ క్లియర్గా చెప్పాక కొంచెం కుదరదన్న, సింపుల్గా అనమాట. ఏంటి అన్ని వివరాలు చెప్పాక కూడా కొంచెం కుదరలే కుదరదన్న, కొంచెం ఇప్పుడు రాలే అన్నింటి సింపుల్గా తెలుసు. అంటే ఈ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందంటే, దేవుడు పిలవగానే, దేవుడు మాట్లాడగానే స్పందించే మనసు ఈరోజు ఎంతమందికి ఉంది అనేది మనం ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన విషయం. మోషే పిలిచిన వెంటనే స్పందించాడు. ఇది చాలా ప్రాముఖ్యం క్రైస్తవులకి, దేవుని బిడ్డలకి, సేవకులకైనా విశ్వాసులకైనా. దేవుడు పిలిచిన వెంటనే రావడం చాలా మంచి గుణం అంటారు దాన్ని. దానికి ఎన్ ఇంకా ఏంటి విషయం ఏంటా దాంతో పని లేదు. ఇంకా పిలిచిన వెంటనే దేవుని పిలుపుకి, దేవుని మాటకి ఒబే అవ్వాలి, ఆమె లోబడాలి. మోషే జీవితం అలాగే ఉంది. మీకు విషయం, ఒక తండ్రి కొడుకు అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీ పిల్లలకి భోజనం టైం అయిపోయింది, డిన్నర్ టైం అయిపోయింది. టైం అయిపోయిన వెంటనే డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టేశారు, ప్లేట్లో అన్నం వేశారు, కర్రీ వేశారు, అంతా అయిపోయింది. మీ అబ్బాయి లోపల బెడ్రూమ్లో కూర్చున్నాడు. పిలిచావు, రే అన్నం పెట్టేశాను రా అని పిలిచావు. ఒకసారి చెప్పు, వస్తాడా ఓ పిలుపుకి? చాలా సీరియస్గా సెల్ ఫోన్లో బిజీగా ఉంటాడు. ఎవరే మీ కుమార్తెనే మీ కుమారులైనా లోపల ఉంటారు. నువ్వు ఆల్రెడీ భోజనం పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఎవరు భోజనం పెట్టేసారా అంటే వస్తాడా ఓ పిలుపుకే? వెంటనే రెండోసారి పిలుస్తారు, చల్లారిపోతుందిరా అంటావు, వస్తాడా? ఓ పిలుపుకి మీ పిల్లలు ఒక పిలుపుకి వచ్చేస్తున్నారా మీరు పిలిచిన వెంటనే? అర్థం చేసుకుని ఆలోచించుకోండి. నువ్వు పిలిచిన వెంటనే నీ కుమారుడు వస్తున్నాడా? ఒక పిలుపుకే ఒక పిలుపుకే నీ కుమార్తె వచ్చేస్తుందా? మీ పిల్లలు వచ్చేస్తున్నారా? అంతలా లోబడుతున్నారా? కానీ ఆ దినాల్లో ఆ రోజుల్లో దేవుడు పిలిస్తే చాలు చిత్తం ప్రభువా అన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. ఆమె ఈరోజు ఒకసారి రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఒక తండ్రి అలాగే చేశాడంట, రే రా అని పిలిచాడంట, వాడు రాలేదంట. ఒక మొదటిసారి చెప్తున్నా అన్నాడంట, రాలా. ఇంకోసారి చెప్తున్నా, రెండోసారి చెప్తున్నా రారా అన్నాడంట, రాలేదంటాడు. మూడోసారి మూడోసారి చెప్పాడంట, రే ఇది మూడోసారి నేను పిలవడం రా అన్నాడంట, రాలేదంట. వెళ్ళి పేట్ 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 పెట్టి మీకాడంట మొత్తం మొత్తం మూడోసారి కూడా రాలేదని కొడితే దెబ్బకి అక్కడ పడేసి వచ్చాడంట వెంటనే. ఇప్పుడు ఇది ఎలాగైపోయిందంటే వాడు రోజు ఇంక రోజు ఒరే రా అంటే వత్తలేదంట మొదటి పిలుపుకాడు. ఇప్పుడు మొదటి పిలుపుకు రావట్లే, వన్స్ టైం రావట్లే, సెకండ్ టైం రావట్లే. వీడికి ఏది అలవాటు అయిపోయిందంటే, మన డాడీ ఒకటోసారి పిలిచినప్పుడు కొట్టడు, రెండోసారి పిలిచినప్పుడు కూడా కొట్టడు, ఎప్పుడు కొడతాడు? మూడోసారి పిలిచినప్పుడు కొడతాడు. అందుకే నాడు కరెక్ట్గా ఎప్పుడు వచ్చాడు అంటే మూడోసారి పిలిచినప్పుడు లేచి వచ్చాడు అంటాడు. అది ఆడికి అలవాటు అయిపోయింది. అప్పుడు నా తండ్రికి అర్థమైందంట, అరే తప్పు నీది నాదే అని. ఈసారి ఒక్కసారి పిలిచినప్పుడే రాకపోతే అప్పుడే అయిపోయింది అనమాట. అర్థమైంది ఇప్పుడు మీకు? ఒక్కసారి, ఇంకా అది మూడు సార్లు అవసరం లేదు, ఇంకా ఒక్కసారి పిలిచినప్పుడు రాకపోతేనే అప్పుడే పడిపోయేది ఏటు. అంటే దేవుడు ఒక్కసారి మనల్ని పిలిచాడంటే దానికి నువ్వు స్పందించే విధంగా ఉండాలి. ఆమె ఇప్పుడు క్రైస్తవులుగా మనం ఎలా ఉండాలంటే, ఈ దినాల్లో దేవుని నువ్వు ఒక్కసారి పిలిస్తే ఆ ఒక్కసారికి నువ్వు స్పందించాలి. నువ్వు స్పందించే విధంగా నీ మనసు ఉండాలి, నీ హృదయం ఉండాలి, నీ ఆలోచన ఉండాలి, నీ పరిస్థితులు ఉండాలి. అంతేకాని దేవుడు పద్దాకు చెప్పినా కూడా, ఎన్నిసార్లు చెప్పినా కూడా వినలేని పరిస్థితుల్లో, పట్టించుకోలేని పరిస్థితుల్లో నేటి దినాల్లో క్రైస్తవులు ఉండకూడదు అనే విషయం మోషే ద్వారా, చిత్తం ప్రభు అనే ఒక్క మాట ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆమె గుర్తుపెట్టుకు. అందుకే ఈరోజు ఆ మండుచున్న పొదలో దేవుడు మోషేని దర్శించాడు. ఓ దేవుడు దర్శించాడంటే చెప్తున్న విషయం, ఏదో ఒక పరిస్థితిని నీ జీవితంలో ఆయన తీసుకొస్తాడు, నీ ముందుకు తీసుకొస్తాడు, నీ లైఫ్లో తీసుకొస్తాడు. దాన్ని బట్టే రెండు అడుగులు ముందుకేయాలి. ఆమేన్. ఆ తట్టుకు రావాలి, అప్పుడే ఆయన నిన్ను పిలుస్తాడు. ఆమేన్. నేను ఏదో ఒక పరిస్థితి తీసుకొస్తాడండి, నువ్వు అలా తిరిగేలాగా, నువ్వు ఆ తట్టు చూసేలాగా ఏదో ఒక పరిస్థితి దేవుడు తీసుకొస్తాడు అనే విషయం గమనించుకోండి. అయితే మోషే ఎందుకండి తర్ఫీదు ఇవ్వడానికి దేవుడు దాదాపు నలభై సంవత్సరాలు అరణ్యంలో మందను మేపించాడండి. నలభై సంవత్సరాలు మోషేకి దేవుడు తర్ఫీదు ఇవ్వడానికి నలభై సంవత్సరాలు అరణ్యంలో మందను మేపే పని అప్పగించాడు. దేవుడే అప్పగించింది ఆ పనిని అప్పగించింది దేవుడే. నీ నా జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు ఒక మంచి హోదా నుండి నిన్ను నన్ను కూడా ఒక మంచి హోదా నుండి ఒక జీరో పరిస్థితికి దేవుడు తీసుకురావడానికి కారణం ఏంటి అని అంటే అది నీకు నాకు ప్రయోజనకరంగా ఉండడానికే. ఆమె ఒక మంచి హోదా నుండి మంచి పరిస్థితి నుంచి జీరోకి దేవుడు ఎందుకు తీసుకొస్తాడంటే నీకు నాకు అది ప్రయోజనకరంగా మారడానికి. ఆమె నీ నా జీవితంలో ఒక రూపాంతరం అనుభవం రావాలంటే, నీ జీవితంలో నా జీవితంలో ఒక రూపాంతరం అనుభవంలోకి మనం రావాలంటే, ఆ పరిస్థితిలో మనం ఆ పరిపూర్ణతలోనికి మనం చెందాల, పరిపూర్ణతలోకి వచ్చేయాలంటే నిజంగా మనకి కూడా అరణ్యం గుండా వెళ్ళే పరిస్థితులు దేవుడు తీసుకొస్తాడు. ఎడారి గుండా మనం వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. అరణ్యం గుండా వెళ్ళాలి, ఎడారి గుండా వెళ్ళాలి. మోషేకి అదే నలభై సంవత్సరాలు అరణ్యంలో మందను మేపించే పని అప్పగించాడు దేవుడు. తన తర్ఫీదు ఇవ్వడానికి, తన మాటను ఆలకించడానికి, తన మాట పిలిచిన వెంటనే చిత్తం ప్రభువా అనడానికి. ఆమె అది విషయం. అందుకే నీవు నేను కూడా అంతే, మనకి ఖచ్చితంగా ఈ అనుభవం ఉండాలి. ఏంటంటే అరణ్య అనుభవం ఉండాలి, ఎడారి అనుభవం మనకి రావాలి. అది రావడానికి దేవుడు ఏదైనా చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. నా జీవితంలో యేసుక్రీస్తు కూడా మీరు చూడండి, ఆయన పరిచర్య చేయడానికి ముందుగా ఈ లోకానికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు పరిచర్య చేయడానికి ముందుగా ఆయన ఎక్కడ గడిపాడు? నలభై దివరాత్రులు అరణ్యములో ఉన్నాడు యేసుక్రీస్తు. నలభై దివరాత్రులు అరణ్య ప్రయాణం చేశాడు, అరణ్యంలో ఉన్నాడు ఆయన, అరణ్యంలో గడిపాడు ఆయన. ఈరోజు నీవు కూడా నేను కూడా అరణ్య యాత్ర మనకు ఉండాలి, అరణ్యంలో గడిపే అనుభవాలు ఉండాలి, ఎడారిలో గడిపే అనుభవాలు ఖచ్చితంగా దేవుడు మనకి ఆ పాఠాలు నేర్పిస్తాడు, ఆ పాఠాలు గుండా నడిపిస్తాడు, తీసుకువెళ్తాడు. అలా దేవుడు చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా మీరు గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు అందరూ కనాన్లోకి అడుగు పెట్టాలంటే వీళ్ళందరినీ కూడా దేవుడు నలభై సంవత్సరాలు ఎక్కడ నడిపించాడు? అరణ్యంలో. వీళ్ళందరికీ ఏం కనపడుతుంది మనకంటే ఇక్కడ కామన్గా అరణ్య యాత్ర.
అరణ్య అనుభవం, ఎడారి అనుభవం ఇక్కడ మనకి మోషే జీవితంలో కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు వెళ్ళాలంటే ఈ నలభై సంవత్సరాల అరణ్య యాత్ర తప్పదు, అనన్య మార్గం గుండా వెళ్ళడం తప్పదు, ఎడారి మార్గం గుండా వెళ్ళే పరిస్థితులు తప్పవు. దేవుడు తీసుకెళ్తాడు. అలా ఎందుకు దేవుడు తీసుకెళ్తాడంటే ఖచ్చితంగా మన సుఖవంతమైన జీవితం నుండి కూడా దేవుడు అలాగ ఎందుకు తీసుకెళ్తాడు, అలా ఎందుకు నడిపిస్తాడు, ఈ అరణ్యం గుండా ఎడారి గుండా దేవుడు నడిపించడానికి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే, నిజంగా మనలో పవిత్రత, పరిశుద్ధమైన జీవితం రావడానికే దేవుడు అంతగా నడిపిస్తాడు. మెయిన్ అది అరణ్యం గుండా నడిపించడానికి కారణాలు అవే. అరణ్యం అంటే మీరు ఇంకా అర్థం చేసుకోవాలి, మిగతా అది నీ కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయిన, ఇరుకైన, అవమానమైన, నిందలైన అన్ని పరిస్థితులు, అన్నీ నువ్వు నలిగిపోవడం, నువ్వు కృంగిపోవడం, నువ్వు నిరుత్సాహపడడం, అన్ని రకాల పరిస్థితులు నిన్ను బాగా దేవుడు నలగగొట్టేస్తాడు. ఎందుకనంటే అరణ్య యాత్ర, ఎడారి అనుభవం మనకు ఉండాలి. అలా ఉండేది. అలా దేవుడు శిక్షించడానికి కారణం ఏంటంటే నిన్ను క్షీణింప చేయడానికి కాదు, నిన్ను క్షేమాభివృద్ధి కలుగ చేయడానికి. ఆమేన్. ఇది మనం అర్థం చేసుకోవాలి దేవుని వైపు నుంచి. నేను శిక్షించడానికి కాదు, నీకు క్షేమాభివృద్ధి కలగడానికే దేవుడు అరణ్య అనుభవం గుండా నడిపిస్తాడు, ఎడారి అనుభవం గుండా నడిపిస్తాడు అనే విషయాలు. అప్పుడే మనం పరిపూర్ణతలోనికి వస్తాం, సంపూర్ణతలోనికి వస్తాం. నిజంగా దేవుడు ఒక్కసారి పిలిచిన వెంటనే చిత్తం ప్రభువా అనే పరిస్థితి మనలో ఖచ్చితంగా కనబడుతుంది. ఆమేన్. ఎందుకంటే దేవునికి మోషే మీద ఉన్న గొప్ప ప్రణాళిక అరణ్యము గుండా నడిపించగలిగింది. ఆమేన్. ఆ గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి మోషేను నలభై సంవత్సరాల అరణ్యంలో నడిపించాడు. నీ మీద కూడా దేవుడికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది అని నీకు ఎలా అర్థమవుతుంది? నీకు ఎలా తెలుస్తుంది నీ మీద దేవునికి ఒక ప్రణాళిక ఉంది అని, దేవునికి ఒక ఉద్దేశం ఉందని, దేవునికి ఒక చిత్తం, నీ పట్ల ఒక ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల నీకు ఎలా తెలుస్తుంది అంటే నిన్ను నడిపించే అరణ్య ప్రయాణమే, అరణ్య అనుభవాలే, ఎడారి అనుభవాలే. వీటిని బట్టి నీకు అర్థం అవ్వాలి దేవుడికి నా మీద ఒక ప్రణాళిక ఉంది అని. ఈ దీని ద్వారా నీకు అర్థమవుతుంది, లేకపోతే నీకు అర్థం కాదు. ఇలా ఉంది అంటే నీ పరిస్థితి అర్థం చేసుకో, నీ మీద దేవునికి ఒక ప్రణాళిక ఉంది. మోషే మీద ఆ ప్రణాళిక ఉంది కాబట్టి దేవుడు అలాగ మోషేని నడిపించాడు నడిపించాడు. ఎనభై సంవత్సరాలండి మోషేకి దేవుడు కనిపించలా తెలుసా? పొదలో ప్రత్యక్షం అవడమే దేవుడు. ఇప్పుడు ఇంతకు మునుపు ఎనభై సంవత్సరాలు అసలు మోషే లైఫ్లో దేవుడు కనపడలా, మోషే కనిపించలేదు, మౌనంగా ఉన్నాడు దేవుడు. మోషే అనుకోవచ్చు ఒకవేళ ఇదేంటి దేవుడు ఏం కనిపించలేదు మౌనంగా ఉన్నాడు అంటే, దాని అర్థం అసలు దేవుడు ఎనభై సంవత్సరాలు మోషేని చూడలేదని కాదు, మోషేని వెంబడించలేదని కాదు, మోషేని గమనించట్లేదని కాదు. ట్వంటీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనగా మనకు తెలుసు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే కంటిన్యూ దేవుడు మోషేతోనే ఉన్నాడు. చెప్పకూడదు దేని మైపరుద్దాం.
లేడు అన్నట్టుగా మనకు అనిపించింది, కానీ దేవుడు మోషేతోనే ఉన్నాడు. ఏం చేస్తున్నాడు మోషే అంటే మనకు అలాగ అనిపిస్తుంది కొన్నిసార్లు, దేవుడు మనతో లేడేమో, మా దేవుడు ఈ విషయంలో మౌనంగా ఉన్నాడేమో, దేవుడు ఈ విషయంలో నన్ను చూడట్లేదేమో, నన్ను గమనించట్లేదేమో. ఎనభై సంవత్సరాలు అలాగ అనిపించింది మోషే లైఫ్లో. కానీ అసలైన విషయం ఏంటంటే ఎనభై సంవత్సరాలు కూడా దేవుడు మోషే జీవితంలో పని చేస్తూనే ఉన్నాడు. ఎక్కడా ఖాళీగా లేడు ఆయన, ఎక్కడ రెస్ట్ తీసుకోలే. ఒకే ఒక చోట ఉంటుంది రెస్ట్ తీసుకున్నట్టు దేవుడి విషయంలో. ఏంటి తెలుసా? ఏ ఆరు దినాలు చేసిన తర్వాత ఏడవ దినాన్ని జస్ట్, అది కూడా రెస్ట్ కాదు. ఒక మాటలో చెప్పాలంటే అది కూడా రెస్ట్ కాదు. ఆయన రెస్ట్ తీసుకునే దేవుడు కానే కాదు అసలు. మామూలుగా చెప్తున్నా, మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఆరు దినాలు పనిచేసి ఏడో దినం విశ్రాంతి దినముగా ప్రకటించాడు. ఎంత అయినా రెస్ట్ తీసుకున్నట్టు కూడా కాదు ఆయన. అంటే మన దేవుడు నిజంగా ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేసే దేవుడు. అది మాత్రం మీరు ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి. నీ జీవితంలో కనపడతలేదు కదా, ఏదో దేవుడు ఏం మాట్లాడతలేదేంటి, దేవుడేమి నాకు తెలియచేయట్లేదేంటి, దేవుడేమి నాకు నాకు ఏమి ఆ నడిపింపు రావట్లేదేంటి అంటే దేవుడు నీతో లేడని కాదు, చూడట్లేదని కాదు. దేవుడు నీ జీవితంలో ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు. ఆమేన్. ఒక ఉద్దేశం కొరకు దేవుని నడిపిస్తున్నాడు. ఒక ఆయన ప్రణాళిక, ఆయన చిత్తం నెరవేర్చబడ్డం కోసమే దేవుడు ఈ రీతిగా నీ జీవితంలో ఆయన పని చేస్తూనే ఉన్నాడు. ఆయన పని చేయకుండా ఎప్పుడు ఏనాడు దేవుడు అసలు లేనే లేడు అనే విషయాన్ని మీకు క్లియర్గా స్పష్టంగా నేను తెలియచేస్తున్నాను. అంటే మోషేకి అలా దేవుడు పిలిచాడు. మోషే చిత్తం ప్రభు అన్నాడు. చిత్తం ప్రభు అన్నాక మోషే తర్వాత మోషే జీవితంలో దేవుడు ఐదో వచనంలో చెప్పాడు మోషేతో, మోషే ఇది పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు విడిచి రా అన్నాడు. నెక్స్ట్ ఐదో వచనంలో అది మాట్లాడాడు దేవుడు నిర్గమకాండంలో. ఎప్పుడంటే ముందు ఏం జరిగింది ఇదంతా అంటే, దేవుడు తన చిత్తం తెలియచేయడానికి ముందుగా, తన ఉద్దేశం చెప్పడానికి ముందుగా ఏం చేస్తాడు దేవుడు అంటే, ముందుగా అతడు చిత్తం ప్రభువా అనే స్థితి రావాలి. ఆమె అది అప్పుడే ఆయన ఏంటో తెలియజేస్తాడు. ఆయన నీ జీవితం ఏంటో, ఏం చేయాలనుకుంటున్నాడో, నీ ద్వారా ఏం జరిగించాలనుకుంటున్నాడో ఆయనకి చెప్పాలంటే నువ్వే స్థాయికి రావాలంటే ఆయన పిలిచిన వెంటనే, ఆయన మాట వినబడగానే, వాక్యం వినగానే నువ్వు చిత్తం ప్రభువా అన్నట్టుగా మారాలి. అంటే నీకు నువ్వు అంతగా తగ్గించుకోవాలి. ఎవరైతే తమ్మును తాము అంతలా తగ్గించుకుంటారో దేవుడు వారిని పిలుచుకుంటాడు, వారికి ప్రత్యక్షమవుతాడు, వారిని దర్శిస్తాడు, వారితో మాట్లాడతాడు, వారి ద్వారా తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. ఆమె నీకు నువ్వు తగ్గించుకోవాలి. ఎవరైతే తమ్మును తమను తగ్గించుకుంటారో వారినే దేవుడు పిలుచుకుంటాడండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా తగ్గించుకోవాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. ఆ తగ్గింపు మనలోకి వచ్చేయాలి. అదే మోషేలో వచ్చింది. చిత్తం ప్రభు అనడానికి అర్థం అదే, దాని ఉద్దేశం అదే.
ఆ దేవుడికి అప్పుడే అది ఎప్పుడు చెప్పాడు? ఇప్పుడు నేను నీతో మాట్లాడంటే జస్ట్ ఇది పరిశుద్ధ స్థలం, చెప్పులు విడిచిపెట్టి రా. ఈ విషయాన్ని మనం వచ్చే వారం ధ్యానం చేద్దాం. ఎందుకు దేవుడు చెప్పులు విడిచిపెట్టి రమ్మన్నాడు? కారణం ఏంటి? దీని మీద చాలామంది చాలా సందేహాలు ఉంటాయి, చాలా ఆలోచనలు ఉంటాయి, చాలా ప్రశ్నలు ఉంటాయి. దాని గురించి కూడా మనం వచ్చే వారం ధ్యానం చేద్దాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ సన్నిధానంలో ప్రభువా, మోషే జీవితం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడుతున్నావు, అనేక విషయాలు మాకు తెలియచేస్తున్నావు. మండుచున్న పొదలో మోషేని దర్శించావు. ప్రత్యక్షమైనది యెహోవా దూత, చూచింది యెహోవా, మాట్లాడింది దేవుడు. ఏంటిది అంటే నీవే దేవుడిగా, అబ్రహాము దేవుడిగా, ఇస్సాకు దేవుడిగా, యాకోబు దేవుడిగా నువ్వే మాట్లాడావు, నువ్వే చూచావు, నువ్వే యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యావు. నీవు ఒక్కడే దేవుడై ఉన్నావు అనే విషయాన్ని మోషేకు క్లియర్గా స్పష్టంగా అర్థమయ్యేలా చేస్తావు. ప్రభువా, ఈరోజు అనేక మందికి విషయం అర్థం కాక అనేక మంది అనేక రకరకాల బోధల్లో, రకరకాల కన్ఫ్యూజ్లో క్రైస్తవులు, విశ్వాసులు భ్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీరు జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి. నీ ఉన్నతమైన కృపతో నింపి దేవుడు ఒక్కడే అని, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు అని, ఆయన అనేక సమయాల్లో అనేక సందర్భాల్లో యెహోవా నామము ద్వారా ఆయన నడిపించబడ్డాడని, యేసు క్రీస్తుగా ఆయన పనిచేశాడని, సృష్టికి ముందే ఆయన ఉన్నాడని, ఆయనే మోషేను చూచాడని, దేవుడుగా మోషేతో మాట్లాడని ఈ సత్యాన్ని ప్రభువా అనేక మంది తెలుసుకోవడానికి, అనేక మంది ఎరగడానికి, అనేక మందికి విషయాన్ని నీ ఆత్మ ద్వారా బయలుపరిచి వారు ఉన్నటువంటి ఆ యొక్క భ్రమ నుంచి బయటకు తొలగించి సహాయించి, ఈ మాటలు విన్న సంఘముగా ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి తేటతెల్లంగా తెలియపరిచి సహాయం చేసి నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తూ, మా జీవితంలో కూడా ఒక అరణ్య అనుభవం, ఒక ఎడారి అనుభవం ఉండాలి ప్రభు. నీవు నీ చిత్తం ఏం చెయ్యాలంటే ఆ అనుభవం లేకుండా నువ్వు నడిపించవు, ఆ ఎడారి అనుభవం లేకుండా నడిపించు, అరణ్య అనుభవం లేకుండా మమ్మల్ని తీసుకువెళ్ళవు. అది ఉంటేనే అందుగుండా మమ్మల్ని నడిపిస్తావు. కనుక మా అందరికీ అలాంటి అనుభవాలు దయచేసి నీ చిత్తము చేసేవారుగా ప్రభువా, నీ ఉద్దేశం నెరవేర్చేవారుగా మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.